సాగరమేఖల సముద్రములే వడ్డానముగా కలిగినది. సృష్టి ఆరంభం సముద్రం నుంచే మొదలైంది. సముద్రము నుంచి భూమి ఏర్పడి భూమిపైన వివిధ జీవరాశులు పుట్టి అవి విస్తరిస్తూ వచ్చాయి. సృష్టికి సంబంధించిన ఒక లక్షణమే కాకుండా సముద్రము జలమునకు నిధి కూడా. ఈ జలములు భౌతిక సృష్టికి గర్భానికి మూల కారణాలు కాబట్టి ఈ నామంలో సాగర పదం సృష్టికి గర్భానికి సంబంధించిన విశేషాలతో కూడినదిగా అర్థం చేసుకోవాలి. మేకల అంటే వడ్డానం. స్త్రీలకు మొలకట్టు లోపల ప్రాంతంలో జీవోత్పత్తికి కారణమైన అండాలుంటాయి. అమ్మవారి మొలకట్టు కూడా విశ్వగర్భానికి సంబంధించినది కాబట్టి గ్రహ తారకాది సంయుక్తమైన విశ్వ సృష్టికి కారణమైన ప్రాంతంగా అమ్మవారి వడ్డాన స్థానాన్ని చెప్పుకోవాలి. కటి ప్రదేశం చుట్టూ మొల నూలు ఏ విధంగా ఉంటుందో అలాగే అమ్మ చుట్టూ అనంత విశ్వం ఉంది. అమ్మవారి నడుమున ఉన్న వడ్డాణం ఊర్ధ్వ అధోలోకాల సమన్వయ సీమంత రేఖగా సాగరాలు మేకలగా కలిగినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.